శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం శ్రీ గౌతమి జూనియర్ కళాశాల ఐఐటి అండ్ నీట్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్ రెడ్డి నాలుగు వందల అరవై నాలుగు

నియోజకవర్గ పరిధిలో తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజారిటీ ఇచ్చిన మండలం కూడా కుర్చేడే కావడం విశేషం మండల పరిధిలో నలభై పోలింగ్ బూతుల్లో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఓట్లు పోలవగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఓట్లు లభించాయి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి రెడ్డికి పదమూడు వేల ఏడు వందల నలభై ఆరు ఓట్లు పోలయ్యాయి

మొత్తం తొమ్మిది వందలకు పైగా మార్కులు సాధించిన వారు నలభై ఒక్క మంది ప్రతి పది మందిలో తొమ్మిది వందల మార్కులు సాధించిన వారు ఇద్దరు విజయవాడ గుంటూరు ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు సాధిస్తున్న నెంబర్ వన్ ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని దర్శి పట్టణ నడిబడ్డున శ్రీ గౌతమి గర్ల్స్ జూనియర్ కాలేజీ రోడ్ దర్శి అడ్మిషన్లు ప్రారంభం వివరాలకు సంప్రదించండి చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు